జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వెండి చంద్రుని లోహం. దీనిని మెడలో ధరించటం వలన చంద్రుడు బలపడతాడు. దీనివలన వ్యక్తి ఆలోచనలు సమతుల్యంగా ఉండటమే కాకుండా కోపం మరియు చిరాకు నుండి ఉపశమనం లభిస్తుంది. పురాణాలలో వెండిని పవిత్రమైన లోహంగా పేర్కొన్నారు. మెడలో వెండి గొలుసు ధరించటం వలన ప్రతికూల శక్తి నుండి విముక్తి లభిస్తుంది. ఇది కుటుంబంలో సుఖశాంతుల్ని కలిగిస్తుంది. ఆయుర్వేదం ప్రకారం వెండి గుండె, గొంతు సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించటంలో సహాయపడుతుంది. దీనిని ధరించటం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మెడలో వెండి గొలుసు ధరించటం వలన వ్యక్తిత్వం మెరుగవుతుంది. ఇది సాధారణమైన అలంకరణ, సౌందర్యాన్ని, గౌరవాన్ని అందిస్తుంది. ధర్మ గ్రంథాల ప్రకారం వెండిని ధరించటం వలన సాధకుని మనస్సు స్థిరంగా ఉంటుంది. ఇది వ్యక్తిని ఆధ్యాత్మిక మార్గంలో నడవడానికి శక్తినిస్తుంది.